మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ 12వ డివిజన్ శ్రీరామ్ నగర్ కాలనీలో శ్రీ పోచమ్మ గుడి నిర్మాణ కార్యక్రమంలో భాగంగా మేయర్ శాంతి కోటేష్ గౌడ్ ముందుగా చెప్పినట్లనే తన సొంత నిధులతో సుమారు 7 లక్షల రూపాయలు వ్యవధితో కూడినటువంటి స్లాబ్ పనిని కొబ్బరికాయ కొట్టి ప్రారంభించడం జరిగింది. దీనికి గాను స్థానిక కార్పొరేటర్ మునిగాల సతీష్ కుమార్, అధ్యక్షులు సాంబయ్య గౌడు, ఆలయ కమిటీ మెంబర్స్ అందరూ హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రెసిడెంట్ సాంబయ్య గౌడు, స్థానిక కార్పొరేటర్ మునిగాల సతీష్ కుమార్, కమిటీ సభ్యులు అందరూ మాట్లాడుతూ మేయర్ శాంతి కోటేష్ గౌడు మాటిచ్చిన విధంగానే తన సొంత నిధులతో స్లాబ్ వేయించడంతో హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ప్రతి ఒక్క భక్తుడు ముందుకు వచ్చి గుడి నిర్మాణానికి సహకరించవలసిందిగా కోరుతూ ఇట్టి కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి ప్రతాప్ చారి, కోశాధికారి Laxman, vice president Sushila Babu, Satyanarayana, division corporator Ravi, colony members Shilpa Satyanarayana, Ramu, Krishna, Ravender Yadav తదితరులు పాల్గొనడం జరిగింది. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు 12వ డివిజన్ శ్రీరామ్ నగర్ కాలనీలో శ్రీ పోచమ్మ గుడి నిర్మాణ కార్యక్రమంలో భాగంగా మేయర్ శాంతి కోటేష్ గౌడ్ ముందుగా చెప్పినట్లుగానే సొంత నిధులతో సుమారు 7 లక్షల రూపాయల వ్యవధితో కూడినటువంటి స్లాబ్ పనిని కొబ్బరికాయ కొట్టి.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.